నమస్తే అండి. ఇప్పటివరకు ఏమనుకునేవాడినంటే ఆడవాళ్ళ కంటే మగాళ్ళు ఎలాగైనా సరే కొంచెం మూర్ఖంగా, కొంచెం కఠినంగా ఉంటారు అని అనుకునేవాడిని. ఈ మధ్య వరుసగా జరుగుతున్న సంఘటనలన్నీ చూస్తే అభిప్రాయం మార్చుకోలేమో అనిపిస్తుంది. కొంతమంది ఆడవాళ్ళకి <clears throat> పైత్యం పరాకాష్ట చేరినట్టుంది. తాళతిక్క పనులన్నీ చేస్తూ ఉన్నారు వరుసగా. ఈ మధ్య మీడియాలో వచ్చిన చాలా సంఘటనలు మనం తీసుకుంటే, ఒకటి భర్తలను అలాగే చంపేస్తున్నారు. పేగు తెంచుకుని పుట్టిన పిల్లల్ని కూడా విడిచిపెట్టేస్తున్నారంటే ఏమనుకోవాలో అర్థం కావట్లే. అక్రమ సంబంధాలు పెట్టుకొని వెనక ముందు ఇంకొక ఆలోచన అంటూ ఏమీ ఆలోచించకుండా ఇలా చేస్తే ఎలా ఉంటుంది భవిష్యత్తు, పిల్లలు ఏమవుతారు, తన లైఫ్ ఏమవుతుందని కూడా ఆలోచన లేదు. ఏవో పరిచయాలు, టెంపరీ సుఖం, దానికోసం పాకులాడడం, ఒక నిండు సంసారాన్ని బలి తీసుకోవడం జరుగుతుంది. ఇది ఈ మధ్య కాలంలో దీనిలో ఎక్కువగా పాత్రధారులు, సూత్రధారులు కూడా ఆడవాళ్ళు అవడం, అది పెళ్ళైన వాళ్ళు అవటం ఒకంత బాధ కలిగించే విషయంగా నేను అనుకుంటున్నా. ఈ పరిస్థితి మారకపోతే కనుక ఇంకా రిలేషన్స్ అనేవి ఫ్యూచర్లో ఎలా ఉండబోతున్నాయో అన్న భయం కూడాను మొదలవుతుంది అన్నమాట. ఫారిన్ కల్చర్ ప్రభావమా లేకపోతే ఈ సోషల్ మీడియా ప్రభావమా, ఏదైతేనేమి మంచి జరగాల్సిన ప్లేస్లో చెడు జరుగుతుందనేదే నా అభిప్రాయం. మరి మీ అభిప్రాయం ఏంటో తెలియచేయండి. Thank you.